చాలామంది ఏదండి ఈ లోకంలో స్థిరపడడం కోసం దేవుడు సాయం చేస్తాడని ఇంకోటని విశ్వాసంలో తప్పటడుగులు వేసేవాళ్ళు, బుడ్డు బుడ్డు అడుగులు వేసేవాళ్ళు అట్లా వస్తే ఒక అందం. సంవత్సరాల తరబడి బాప్తీసం తీసుకుని క్రీస్తులో ఎదిగిన వారు కూడా ఇంకా తప్పటడుగులు వేసారనుకోండి, బుడ్డు బుడ్డు అడుగులు వేసారనుకోండి, దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? ఇలా అసలు విశ్వాసంలో లేరని ఇన్ని సంవత్సరాలుగా. ప్రభువుని ఆశ్రయించుట అంటే ఇది పోద్ది, ఇది శాశ్వతంగా ఏదో ఈ శ్రమ పోద్ది, లేకపోతే ఇంకోటి ఏదో దేవుడు అది కాదు. నువ్వు సేవిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీ కొరకు తన కుమారుని ఇవ్వడానికి వెనుతీయలేదు. అంత ప్రేమ కలిగిన దేవుడు. ఆయన్ని తిరిగి ప్రేమించాలే తప్ప నువ్వు శత్రువుగా ఉన్నప్పుడు, నువ్వు విరోధిగా ఉన్నప్పుడు, భక్తిహీనుడిగా ఉన్నప్పుడు ఆయన నిన్ను చేరదీశాడు, నిన్ను ప్రేమించాడు, నీ కొరకు తన కుమారుని శిలువ మీద బలిగావించాడు. అందుకు ఆయన్ని తిరిగి ప్రేమిస్తా. ఆయన మొదట మనల్ని ప్రేమించాడు కనుక మనము తిరిగి ఆయన ప్రేమిస్తున్నాం, అంతే తప్ప ఆయన మనకేదో చేస్తాడు, మనకేదో లంకి బిందెలేయో ఏర్పాటు చేస్తాడు ఇంట్లో అని కాదు, మన అప్పులు తీరుస్తాడని కాదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచేది. ఆయన నిజరక్షకుడు కాబట్టి విశ్వాసం ఉంచుతున్నాం. మన విశ్వాసంలో ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ ప్రభు ఏం చేసినా పర్లేదు, ఆయన నాకున్నాడు చాలు. పౌలు గారు అదే సాక్షి అని చెప్పాడు, దేహమందున్నను దేహము విడిచినను మన ప్రభువులకు ఇష్టమై ఉండాలని ఆపేక్షిస్తూ ఉన్నాము. నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఏదండి శ్రమ అయినా, బాధ అయినా, ఖడ్గమైనా, ఏ ఉపద్రవమైనా, ఏ ఏదైనా కానీ ఒకటే మనకి. ఉన్నవి అయినా, రాబోయిన ఎత్తైనా, లోతైనా, ఏదైనా మరణమైనా, జీవం ఏదైనా ఒకటే.